श्रीशङ्करसुतउमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
నమస్కారం. మహాభారతంలోని నలదమయంతుల కథను గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాము. నలమహారాజు దమయంతిని అడవిలో వదిలివేసి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి దమయంతికి మెలకువ వచ్చి చూడగా నలమహారాజు కనిపించలేదు. దమయంతి చూసి నాదా నాదా అంటూ గట్టిగా దిక్కులు పిక్కటిల్లేటట్లుగా పిలిచింది. మళ్ళీ తనను తనే సమర్థించుకుంటూ ఆహారాన్ని తేవడానికి వెళ్ళిపోయాడేమో అనుకుని ఊరటపడింది. ఎంతసేపు అయినా రాలేదు. ఆ సమయంలో ఆమె ఒక కొండ చిలువను చూసి భయంతో అరవగా ఒక కిరాతకుడు వచ్చి ఆ కొండ చిలువ బారి నుంచి ఆమెను కాపాడాడు. ఆమె సౌందర్యాన్ని చూసి అతడు ఆమెను అనుభవించాలని ఆలోచిస్తుండగా ఆమె తన పతివ్రతా ధర్మంతో ఈ కిరాతకుడు నశించుడుగాక అని తలుచుకుంది. ఆమె అట్లే తలచిన మరుక్షణమునందే ఆ కిరాతకుడు అగ్నిలో దగ్ధమై బుగ్గిగా మారిపోయాడు. ఆమె మూడు రోజులు రాత్రి పగలు ప్రయాణం చేసి ఆత్రి భృగుమహాముని యొక్క ఆశ్రమానికి చేరుకుంది. వారు ఆమె యొక్క దీనగాథను విని ఓదార్చి, సౌభాగ్యవతి, త్వరలోనే నీ కష్టాలు తొలగిపోతాయి. అనతి కాలంలోనే నీవు నీ భర్తను కలుసుకుంటావు. ఆ నీ పతి మళ్ళీ సింహాసనం అధిష్ఠిస్తాడు. సంతాన సమేతంగా మీ దంపతులు అఖండ సుఖ సౌఖ్యాన్ని అనుభవిస్తారని దీవించి వెళ్ళిపోయాడు. ఇలా బృహదశ్వుడు చెప్తున్నటువంటి కథను పాండవులు వింటూ ఉన్నారు. దమయంతి ఆ ఋషాశ్రమం నుండి బయలుదేరి ఒకానొక సరోవర తీరంలో బ్రాహ్మణులతో కలిసి ప్రయాణం చేసి చేది రాజ్యానికి చేరుకుంది. అక్కడ రాజనగర్ను తిరుగుతూ ఉండగా ఆమె యొక్క వేషాన్ని చూసి పిచ్చిదానిగా భావించారు పౌరులు. ఎందుకంటే ఆమె అలసిపోయి ఉంది, ఆకలి దప్పులతో ఉంది, కళాకాంతలు లేకుండా ఉంది, సంస్కారహీనమైన కేశంతో ఉంది. అది చూసి అందరూ ఆమెను పిచ్చిదానిగా భావించారు. అలా భావిస్తున్నటువంటి సమయంలో దమయంతి మహారాణి కంటబడింది. ఆమెకు ఏదో తెలియని అభిమానం కలిగి ఆమెను పిలిచి తన అంతఃపురానికి తీసుకొని వెళ్ళి తన చరిత్రను కోరింది. అప్పుడు ఆమె చెప్తూ ఉంది, అమ్మా, నేను సైరంధ్రి వృత్తి చేస్తాను, నేను ప్రతివతను. నా భర్త ద్యూతమునందు మొత్తము సర్వస్వాన్ని కోల్పోయాడు. మా దంపతులం ఇద్దరం అరణ్యం పాలైనాము.
ఏదో కారణం చేత నా భర్త నేను నిద్రిస్తున్న సమయంలో నన్ను వదిలి వెళ్ళిపోయాడు. నేను ఏకాకినైనాను. నేను ఒక బ్రాహ్మణ సంఘంతో కూడి ప్రయాణించి ఈ నగరానికి చేరినాను అని చెప్పింది. అప్పుడు ఆ రాణి దమయంతిపై జాలిపడి, సరే శుభాంగి, నీకు అభ్యంతరం లేకుంటే ఇక్కడే నా దగ్గర ఉండవచ్చు నువ్వు, నేను నీ భర్తను కూడా వెతికిస్తానని పలికింది. అందులో ఆమె నలుని గురించి చెబుతూ, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ కానీ నాకు కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాలను మాత్రం భంగం పరచకుండా ఉండాలి. నేను ఎవ్వరి ఎంగిల్ని తినను, ఎవ్వరి పాదాలను కూడా తాకను, పరపురుషులతో కూడా మాట్లాడను. నన్ను వక్రదృష్టితో చూస్తే మాత్రం వాళ్ళని కఠినంగా నువ్వు శిక్షించాలి అని కోరింది. రాణి ఒప్పుకున్నది. వెంటనే ఆమె అక్కడ ఉండిపోయింది. ఆమె ఆ మహారాణి కూడా దమయంతిని గురించి చెప్తూ సేవకులందరితో, ఈమెతో సఖ్యతగా ఉండండి, ఒక చెలిలాగా ఉండండి అని చెప్పింది. దమయంతి ఎంతో సంబరపడింది. అలా దమయంతి అక్కడ స్థిరపడిపోయింది. అలా ఉండగా దమయంతిని వదిలిపోయినటువంటి నలుడు కొంత దూరం ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అలా పోతుండగా పోతుండగా ఒక దగ్గర వనం తగలబడిపోతూ ఉంది. అప్పుడు కేకలు వినిపించాయి, ఒక ఆర్తనాదం వినిపించింది. ఆ ఎవరైనా అక్కడ ఉన్నారా, మీరు నన్ను కాపాడండి అంటూ. కానీ అతడేమో మహారాజు, నలమహారాజు, ఉత్తములలో ఉత్తముడు. ఆర్తనాదం విన్నదే తడువుగా ఆ అగ్ని మధ్యకు దూకాడు. అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. కానీ ఒక మహావృక్షము దివ్య మణికుండలధారియగు సర్వశ్రేష్ఠునిగా మారి చెప్తూ ఉంది, అభివాదాలు నలమహారాజా, నేను కర్కోటకుడను, నాగజాతీయుడను, నారద మహామునిచే శపించబడ్డి ఇలా చెట్టునై ఉన్నాను. నీ దర్శనం వల్ల నాకు శాప విముక్తి కలిగింది. నువ్వు నన్ను ఈ అగ్నిమంటల నుండి కాపాడావు, నేను నీకు మేలు చేస్తానని చెప్పాడు. అలా చెబుతూ ఆ కర్కోటకుడు చిన్న పాము వలె మారిపోయాడు. ఆ పామును తీసుకుని క్షేమంగా ఆ యొక్క దావాగ్నిని దాటించి వదిలివేశాడు. అప్పుడు ఆ కర్కోటకుడు ఏం చేశాడంటే తన విషంచే నలుని కాటు వేశాడు. ఎంతో భయపడిపోయినాడు, ఆశ్చర్యపడిపోయినాడు నలుడు. ఎందుకు ఇలా నాకు కాటు వేశావు అని అడగగా, మహారాజా, నేను నీకు మేలు చేయడానికే ఇలా కాటు వేశాను, నీకు తప్పకుండా ఇది నీకు ఉపయోగం కలుగుతుంది, ఆశ్చర్యపడకు, నిన్ను ఇతరులు గుర్తింపబడకుండా చేయడానికే ఇలా చేశాను, కలిపురుషులు నిన్ను గుర్తింపరు, అంతేకాకుండా నీ అందు నేను ప్రవేశపెట్టిన విషయం సాధారణమైంది కాదు, ఈ విషయం వల్ల నిన్ను ఆవహించి ఉన్నటువంటి కలి దగ్ధమవుతూ నిన్ను విడిచి వెళ్ళిపోతాడు, నీ గతి అంతా సక్రమంగా అవుతుంది, కలి ప్రభావం వెళ్ళిపోతూ ఉంది, నీకు ఎటువంటి హాని కూడా జరగదు, క్రూర మృగాల నుంచి కూడా నువ్వు కాపాడబడతావు, ఎవరి శాపాలు కూడా నీకు పనిచేయవు, నీవు బాహకుడని పేరుతో వర్ధిల్లు అని చెప్పి వెళ్ళిపోయాడు. అంతేకాకుండా నీకు కాలం కలిసి వచ్చినప్పుడు, నీ నిజరూపం నీకు కావాలనుకున్నప్పుడు నీవు నన్ను స్మరిస్తే నేను నీకు రెండు దివ్య వస్త్రాలు ఇస్తాను. ఆ దివ్య వస్త్రాలను ధరించగానే నువ్వు నీ యథా సౌందర్య రూపాన్ని ధరిస్తావని చెప్పి ఆశీర్వదించి అంతర్ధానమైపోయాడు కర్కోటకుడు. నలుడు అలా ఋతపర్ణుడనే రాజును చేరి ఆ రాజుతో నన్ను బాహుకుడని పిలుస్తారు, నేను అశ్వ శిక్షణా కుశలుడను, పాకశాస్త్ర ప్రవీణుడను, నన్ను ఆదరించదలిస్తే నేను నీ ఆస్థానంలో ఉంటాననగా ఆ ఋతపర్ణుడను రాజు అంగీకరించి అతన్ని అశ్వశాలకు అధికారిగా నియమించాడు. నలదమయంతులు సర్వసంపదలు కోల్పోయి అడవుల పాలైనారని తెలుసుకున్నటువంటి విదర్భరాజైనటువంటి భీముడు వారిని అన్వేషించి ఎట్లాగైనా తన రాజ్యానికి తీసుకొని రావాలని అనేక మంది చారులను పంపించాడు. ఈ రాజభవనంలో ఉన్నటువంటి విప్రుల్లో ఒకడైనటువంటి సుదేహుడు అనువాడు నలదమయంతులను అన్వేషిస్తూ అక్కడ చేరి దేశానికి చేరుకొని అక్కడ రాకుమారి సునంద చెంత ఉన్నటువంటి దమయంతిని గుర్తించాడు. వెంటనే దమయంతి సుదేవునితో విదర్భ దేశానికి ప్రయాణమైపోయింది. విదర్భకు రాజధాని కుండిన నగరం. అక్కడ రాజనగరం చేరి అక్కడ తన కన్నవాళ్ళందరినీ కలుసుకొని తన పిల్లల్ని కూడా చూసుకొని ఎంతనో విలపించింది. ఆమె తర్వాత నలుని అన్వేషించడానికి ప్రత్యేకంగా ఎంతమందినో బ్రాహ్మణులను నియమింపజేసింది. వారు వెళ్ళేటప్పుడు వారికి ఒక సందేశం నుంచి దేశ దేశంలో ఈ సందేశాన్ని ప్రకటించమని కోరింది. ఆమె ఇచ్చిన సందేశంతో నలుని వెతుకుటకు వెళ్ళారు ఎందరో విప్రులు. ఆ సందేశం ఇలా ఉంది. ఓ ద్యూతవసనపరుడా, ఓహో జూదరి, అనుకూలవతియగు ఆలితో అట్టడివి చేరి ఆమె కట్టుపుట్టంలో సగం చింపుకొని నిద్రాగతురాలైన ఆమెనట్లే విడిచిపోయిన జూదగాడ, ఆనాడు నీవే స్థితిలో వదిలినావో ఆ స్థితిలోనే అర్ధవస్త్రయై అసంస్కృత కేశపాశయై మలిన దేహమై నిత్యము నీ విరహాగ్నిలో ధరింపబడుచు నేటికి ఆమె నీ కొరకే నిరీక్షించుచు నీ కొరకే జీవించుచున్నది. కనికరించి ఆమెకు నీ దర్శన భాగ్యమును అనుగ్రహించుమని చెప్పింది. ఆ సందేశానికి ఎవ్వరు కూడా బదులు పలకలేదు. అలా ఆ పర్నాదుడు అనే విప్రుడు ఆ సభను విడిచి బయటికి పోవుచుండగా బాహుకుడు అతన్ని కలిసినాడు. ఏకాంతము చేసుకుని, విప్రవర, కట్టుబట్టను సైతము పిట్టలెత్తుకొని పోవడము కాలమహిమ కాకున్నా మరేమి యగును? రాజభ్రష్టుడును ఐశ్వర్యహీనుడును అయిన భర్తను సాధ్వి అయిన ఆడది క్షమాహృదయంతో గ్రహించవలను అని మాత్రం చెప్పి వెడలిపోయినాడు. అతని యొక్క రూపమును పొట్టి చేతులతో ఉన్నటువంటి విరూపుడు బాహుకనామధేయుడనియు పాకశాస్త్ర నిపుణుడనియు తెలుసుకుని శీఘ్రమే అతడు కుంటిన నగరమేగి దమయంతికి ఈ వార్త చెప్పాడు పర్నాదుడు. అతడు నలుడే అని ఉండవచ్చు అని భావించి ఆమె వెంటనే అతని రూపురేఖలను విని నలునకు పూర్తి విరుద్ధంగా ఉన్నాయే, ఏం చేయుటయో అని ఆలోచిస్తూ ఉన్నది. అలా దమయంతి తన తల్లిదండ్రులను చేరి సంప్రదించగా తత్ఫలితంగా తండ్రి చెప్తూ ఉన్నాడు.
మీరు శీఘ్రంగా అయోధ్యకేగి విదర్భ రాకుమార్తె అయినటువంటి దమయంతికి రేపటి రోజున్నే ద్వితీయ స్వయంవరం అని ఋతుపర్ణ మహారాజుకు తెలపండి, అతన్ని ఆహ్వానించమని చెప్పారు తల్లి కూతుర్లు. అలాగే అంటూ సుదేహుడు అయోధ్యకు చేరి దమయంతి స్వయంవర వార్తను వినిపించాడు. ప్రయాణమునకు తగినంత వ్యవధి లేదు. ఎంతో ఆశ్చర్యం పొందినాడు. ఒకటే రోజు సమయం ఉంది. అప్పుడు అశ్వహృదయవేత్త అని చెప్పినటువంటి బాహుకుడు అతడికి గుర్తు వచ్చినాడు. అతన్ని పిలిపించి ఎలాగైనా స్వల్పకాలంలో నన్ను అక్కడికి చేర్చవలెనని చెప్పాడు. బాహుకుడు ఆ యొక్క స్వయంవర వార్త విని ఎంతో దుఃఖము కలిగింది బాహుకుడికి. తన బాధను తనయందే అణుచుకొని వేళ తప్పక నిన్ను విదర్భకు చేర్చగలనని రాజునకు చెప్పి రథశాలకు వెళ్ళినాడు. అసలే ఆశ్చర్యపడుచున్న వార్నేయుడు బాహుకుని వచనములకు మరింత ఆశ్చర్యపడినాడు. రథము సిద్ధమైనది. ఋతుపర్ణుడు రథం ఎక్కగానే పగ్గములు తన చేత పట్టుకుని గుర్రమును తోలసాగినాడు బాహుకుడు. ఆ రథవేగమునకు ఋతుపర్ణుడు ఎంతో ఆశ్చర్యపడ్డాడు. ఇతడు నలుడైనా కావాలి, లేదా ఈ రూపంలో ఉన్న ఇంద్రుని సారథైన మాతలి అయినా కావాలి. నలుడు నాకు తెలుసు, ఇతడు మాతలియే అనుకున్నాడు. ఆ రథవేగానికి దారిలో ఋతుపర్ణుడు ఉత్తరీయం జారిపడింది. వెంటనే రాజా బాహుక, రథం నాపము, నా ఉత్తరీయం పడిపోయిందని చెప్పగా ఆ బాహుకుడు నవ్వి, రాజా, మీ ఉత్తరీయం పడిన స్థలం నుండి మనం ఎనిమిది మైళ్ళు వచ్చి ఉన్నాము, ఇప్పుడు వెనకకు వెళ్ళడం సాధ్యం కాదు అని చెప్పాడు. ఎంతో ఆశ్చర్యపడ్డాడు. అయినప్పటికీ తన ఆశ్చర్యాన్ని తనలోనే దాచుకొని విశ్రాంతి మందిరంలో విశ్రమింపబడ్డాడు రాజు. దమయంతి వార్నేయుణ్ణి కలుసుకొని బాహుకుని యొక్క వివరాలను తెలుసుకుని బాహుకుని సారథ్యం కేవలము నలసారథ్యమే కానీ అన్యము కాదని చెప్పాడు వార్హేయుడు. అతడిని పరీక్షించదలసి దమయంతి తన చెలికత్తె అయినటువంటి కేశిని అనే ఆమెను పిలిచి భోజన నిమిత్తమై మాంసయుక్తమైనటువంటి స్వయం పాకాన్ని పంపించింది బాహుకునికి. నీరును నిప్పును కూడా ఇయ్యవలదని చెప్పింది. అయినా కానీ నలుడు బెంగపడకుండా కొన్ని గడ్డి పరకలు తీసుకుని సూర్యకిరణాలకు చూపగానే అగ్ని రాజిల్లింది. అంతలోనే అతడు చక్కగా భోజనాన్ని వండుకున్నాడు. ఇదంతా కేశిని ద్వారా దమయంతి తెలుసుకుని బాహుకుడు చేసినటువంటి వంటను కొంత తీసుకురమ్మన్నాక అక్కడ అతడు చేసినటువంటి భోజనాన్ని తను రుచి చూచి ఆమె యొక్క సందేహం తీరిపోయింది. తప్పకుండా ఆ బాహుకుడే నలుడని నిశ్చయమై పోయింది. అందుకే రాజు యొక్క అనుమతితో దమయంతి బాహుకుని ఏకాంతంగా కలిసింది. అలాగే అర్ధవస్త్రంతో, మలినమైన దేహంతో, సంస్కారరహితమైన కేశాలతో అడవిలో తానామెను ఎట్లా విడిచినప్పుడు ఎలా ఉందో అలాగే ఉన్నటువంటి దమయంతిని చూసి నలుని హృదయం ఎంతో దుఃఖంతో దహించుకుపోయింది. ఆయనను అణుచుకున్నాడు. ఆ ఏమిటమ్మా ఈ దుస్థితి అని అడగగా అప్పుడు దమయంతికి రెండో స్వయంవరం అని మేము వచ్చాము ఇక్కడికి అనగా ఆ మాటలన్నీ కొట్టిపడేస్తూ చెబుతూ ఉన్నాడు నలమహారాజు. దమయంతి, ఓ ధర్మవతి, మత్పతి, నిన్నే వలచి నీకై స్వయంవరం ఏర్పాటు చేసిన నాడు దేవతలు నన్ను వరించినారని నువ్వే దౌత్యం నేర్పావు. నిన్నిచ్చటకు రప్పించడం కోసమే ద్వితీయ స్వయంవరం నన్ను నాటకమాడగా ఇప్పుడు అయోధ్యాధీశుని వైపున రాయబారం నేర్పుచున్నావు. ఓ రసికరాజా శిఖామణి, మొదట నేను పంపిన సందేశమునకు బదిలిచ్చినావు. కాన నీవే నలుడవై ఉండవలను అని రుజువు చేసుకున్నటకే వ్యవధి లేకుండా ఈ స్వయంవరానికి పిలిపించినాము. నీవు తప్ప వంద యోజనాల దూరాన్ని స్వల్పకాలంలో ప్రయాణించలేరు ఎవ్వరు. తలచినట్లే దైవం నిన్ను తోడు తెచ్చింది. అంతేకాక దమయంతికి మారు మనువు కానీ ఆ మారు తనువున కూడా జరగదు మనోహర అని తన ఆలోచనను బయటపెట్టింది. ఇంకా తను ఆ అదృశ్య రూపంలో ఉండడము ఇష్టపడక తక్షణమే అతడు కర్కోటకుని స్మరించాడు. తలచిందే తడువుగా రెండు దివ్య వస్త్రాలు లభించాయి. వాటిని ధరించినదే ఆలస్యంగా బాహుకుడు తన యథార్థమైనటువంటి రూపాన్ని ధరించాడు. నలునిగా సాక్షాత్కరించాడు ఆమెకు. ఆ సంగతులన్నీ తెలుసుకున్నటువంటి ఋతుపర్ణ రాజు ఎంతో ఆశ్చర్యపడాడు. పడి అతడు నలుని దగ్గర అశ్వవిద్యను నేర్చుకొని ఆ ద్యూత మర్మాలన్నీ కూడా అతడికి తెలియజేశాడు. పిదప భీమ మహారాజు యొక్క సహకారంతో సర్వ సైన్య సమేతుడైన నిషధకు వచ్చాడు. దమయంతితో సహా నా సర్వస్వమును పణముగా పెట్టి ద్యూతమాడుటకు వచ్చినాను. ధర్మ పాలకుడవైతే నువ్వు ద్యూతానికి రమ్ము, ధైర్యవంతుడవేని యుద్ధమునకు సిద్ధం కమ్ము అని పుష్కరునకు కబురు పంపినాడు. ద్యూతంలో ఎలాగైనా నేనే గెలుస్తాను, అతడు ఓడిపోతాడనే ధైర్యంతో ద్యూతం ఆడాడు నిషధరాజుతో. వెంటనే ఆ ద్యూతంలో అతడు ఓడిపోయినాడు. ధర్మబద్ధుడైనటువంటి నలుడు అతని రాజ్యాన్ని అతనికే ఇచ్చేసి తన యొక్క రాజ్యాన్ని మాత్రమే తీసుకొని దమయంతి సమేతుడై సమస్త భోగభాగ్యాలను అనుభవించాడు. కష్టములంటే ఆ నలదమయంతులు అనుభవించినవే కష్టాలు, అంతే కాని వనవాసం పేరే గాని నీవు సోదరులతో భార్యా సమేతుడవై వేద వేదాంగంలో వినుచు వేద విధుల నడుమ పుణ్యము ధర్మగోష్ఠులతో హాయిగా జీవించు కష్టము ఇది ఏమంతా కష్టము కాదు ధర్మరాజా, విను నలదమయంతులు అనుభవించినటువంటి కష్టమని చెప్పాడు. వెంటనే ధర్మరాజు రవ్వంతా సిగ్గుతో తల వంచుకున్నాడు. అతని యొక్క ధర్మరాజు యొక్క నిస్పృహను పోగొట్టదలిచి బృహదశ్వుడు అతనికి అక్షహృదయమును అనుగ్రహించి తన దారిని తాను వెళ్ళిపోయాడు. ఇది నలదమయంతుల యొక్క కథ. తప్పకుండా ధర్మాన్ని ఆచరించే వారికి కష్టాలు తప్పవనే ఈ మన మహాభారతంలోని నలదమయంతుల కథ ద్వారా తెలుస్తూ ఉంది. ఎప్పటికైనా ధర్మమే విజయం సాధిస్తుంది అనే నమ్మకం కూడా కలుగుతూ ఉంది. అందుకే ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మమే మనను రక్షిస్తుందని తెలుపుతున్నాయి మన శాస్త్రాలు. నమస్కారం.